నమస్కారం, వేదముద్ర న్యూమరాలజీకి స్వాగతం. ఇవాళ మనం వినాయకుడి గురించి తెలుసుకుందాం. అయితే వినాయకుడు అనగానే చక్కగా మనకి భాద్రపద మాసంలో వచ్చే శుక్లపక్ష చవితి వినాయక జననం, చక్కగా vinayaka chavithi రోజు చక్కగా స్వామివారికి పూజ చేసుకుంటాం. అయితే వినాయకుడి జననం అనగానే మనకి బాగా గుర్తుకొచ్చేది అమ్మవారి ప్రేమ. అమ్మ ఆలోచన నుంచి పుట్టాడు కాబట్టి గణనాథుడు మన ఆలోచనలకి దగ్గరగా ఉంటాడు అని చెప్పేసి అనుకుంటూ ఉంటాను అనమాట నేను. ఎందుకు అనంటే వినాయకుడిని చూస్తే నాకు చాలా చిన్న పిల్లవాడిని, మన ఇంట్లోనే తిరిగే పిల్లవాడిని చూస్తే ఎంత ప్రేమ ఉంటుందో అలాంటి ప్రేమే మనకి కనపడుతుంది. సాధారణంగా భగవంతుడు అనగానే మనకి భయంతో కూడిన భక్తి ఉంటుంది. అయితే అటు కృష్ణుడిని చూసినా, లేకపోతే వినాయకుడిని చూసినా, సుబ్రహ్మణ్యేశ్వర స్వామిని చూసినా ప్రేమతో కూడిన భక్తి మనకి ప్రస్ఫుటంగా మన మనసులో కనపడుతూనే ఉంటుంది. ఆ అనుభవం అనేది మనం అనుభవిస్తూనే ఉంటాం అనమాట. ప్రేమను మనం ఎలా అవ్యాజమైన ప్రేమను భగవంతుడికి ఎలా అయితే మన మీద ఉంటుందో మనకి కూడా అవ్యాజమైన ప్రేమ కనిపిస్తూ ఉంటుంది అనమాట వాళ్ళందరినీ చూస్తూ ఉంటే. ఎందుకు అనంటే చిన్న పిల్లలుగా చూస్తూ ఉంటామండి శ్రీకృష్ణుడిని కానివ్వండి, ఇటు వినాయకుడిని కానివ్వండి, సుబ్రహ్మణ్యేశ్వర స్వామిని కానివ్వండి. అలాగే మీరు అలాంటి ప్రేమనే దత్తుడిని చూసినప్పుడు కూడా కనిపిస్తుంది అనమాట. చిన్న పిల్లవాళ్ళలాగా మారిపోయి తల్లి దగ్గర పాలు తాగే పసిపిల్లలయ్యి చక్కగా అనసూయ మాత ఎంత మరి అనసూయ మాత ఎంత అదృష్టవంతురాలు అనిపిస్తుంది. అయితే మరి వినాయక జన్మ రోజు vinayaka chavithi నాడు మనం ఏం చేయాలి అని అంటే అందరికీ తెలిసిందే, చక్కగా వినాయకుడిని తెచ్చుకుంటాం. అందరూ కూడా ఈ మధ్య చక్కగా మట్టితో చేసిన వినాయకుడినే పూజించడం అలవాటు చేసుకుంటున్నారు. చాలా మాత్రం మట్టి వినాయకుడినే తెచ్చుకుంటున్నారు. అయితే చిన్నప్పుడు ఆ రంగురంగుల వినాయకుడిని చూసినప్పుడు మాత్రం నాకు చాలా సంతోషం అనిపించేది. అయ్యో మేము మట్టి వినాయకుడిని తెచ్చుకుంటామే అని అనిపించేది. అప్పుడు నేనేం అలవాటు చేసుకున్నాను అంటే ఇంట్లోనే స్వామివారిని చక్కగా అలంకరించుకోవడం అనేది నేర్చుకున్నాను అనమాట. ఈసారి మా స్వామివారిని తప్పకుండా మీకు షార్ట్ వీడియో ఒకటి తీసి తప్పకుండా పెడతాను. అయితే vinayaka chavithi నాడు చక్కగా మనం 21 వనమూలికలే అని చెప్పచ్చు. నిజంగా మూలికలతో, పత్రిలతో, పత్రి అంటాం, 21 రకాల పత్రితో మనం స్వామివారిని పూజించుకోవడం అనేది మనకు తెలిసిన విషయమే. అయితే పిల్లలందరూ కూడా చక్కగా 21 herbs of vinayaka chavithi అని మీరు గూగుల్లో కనుక సెర్చ్ చేస్తే అవన్నీ చక్కగా తెలుగులో, ఇంగ్లీష్లో మీకు పేర్లు వస్తాయి. అవి ఏంటి, దగ్గరగా మీరు ఎన్ని సేకరించగలిగారు అనేది చక్కగా రాసుకోండి. అన్ని సేకరిస్తే ఇంకా మంచిది అన్నమాట. అయితే వినాయకుడు గురించి ఇంకా మనం చెప్పుకోవాలి. ఆర్థిక ఇబ్బందులు తొలగాలి, మన కష్టాలు తొలగాలి అంటే వినాయకుడిని మనం ఎలా పూజించాలి అనే దాని మీద దృష్టి కేంద్రీకరిద్దాం. వినాయకుడు మనకి తెలుసు కదా, 7 చక్రాస్, మన శరీరంలో ఉన్న 7 చక్రాలలో మూలాధార చక్రాన్ని వినాయకుడు, మన విఘ్నేశ్వరుడు పరిపాలిస్తారనమాట. మూలాధారము అంటే ఫస్ట్ చక్ర ఆఫ్ our body, అంటే ఆధారభూతుడై నిలుస్తాడు స్వామి అని ఖచ్చితంగా చెప్పుకోవచ్చు. అలాగే ఆ మూలాధారం నుంచి గనక, మూలాధారం గనక ఆ చక్రం గనక చక్కగా ఎటువంటి అవరోధాలు లేకుండా క్లీన్ గా క్లెన్స్ అయి ఉండి ఉంటుందో మిగతా చక్రాలన్నీ కూడా అలానే యాక్టివేట్ అవ్వడానికి ఆధారభూతమై ఉంటుంది మూలాధార చక్రం. అంటే మూలాధార చక్రం కనుక క్లీన్ గా నీట్ గా ఉంటే కనుక మిగతా చక్రాలన్నీ కూడా వాటంతటవే బాగుపడుతూ నీట్ గా క్లెన్స్ గా ఉంటాయి అని చెప్తాం. అయితే మరి మూలాధార చక్రాన్ని స్వామి పరిపాలిస్తున్నారు కాబట్టి మీకు ఎటువంటి అనారోగ్య సమస్యలైనా కానివ్వండి, లేదు అంటే కనుక ఆర్థిక ఇబ్బందులైనా కానివ్వండి, స్వామివారు తప్పకుండా తొలగిస్తారు అని ఖచ్చితంగా చెప్పుకోవచ్చు. అయితే మనం ఇక్కడ స్వామివారిని ఎలా మరి పూజించాలి, ఏం చేయాలి ఈ రోజు రెమెడీ అని కనుక మనం ఆలోచిస్తే కనుక తప్పకుండా vinayaka chavithi నాడు మీరు ఏదైనా ఒక ఇన్వెస్ట్మెంట్ గురించి ఆలోచించండి. ఇక్కడ ఇన్వెస్ట్మెంట్ అనగానే మనకి బాగా తొందరగా గుర్తుకొచ్చేది రియల్ ఎస్టేట్ అన్నమాట. అంటే అన్ని లక్షలు పెట్టి మనం ఏం కొనగలుగుతాము అని మనలో మనకే ప్రశ్న వేసేసుకుంటాం. కానీ ఇక్కడ ఇన్వెస్ట్మెంట్ అంటే నెలవారీ మీరు ఎంత దాయగలుగుతారో అంత డబ్బులు చక్కగా ఫస్ట్ ఈ vinayaka chavithi నాడు తీసి పక్కకు పెట్టడం అనేది స్టార్ట్ చేయండి. నేను ఎప్పుడూ చెప్తాను, ముందు డబ్బులు దాచిన తర్వాతనే ఖర్చు పెట్టండి అని నేను ప్రతిరోజు ప్రతిసారి చెప్తూనే ఉంటాను. అయితే ఈసారి మన అదృష్టం అండి ఫస్ట్ వీక్ లోనే వచ్చింది vinayaka chavithi. కాబట్టి మీరు ఎంత దాయగలుగుతారు నెలకి అనేది మీకు తెలుసు కదా. 1000 రూపాయలు కానివ్వండి, 500 కానివ్వండి, లేదు 300 కానివ్వండి, ఎంతైనా సరే మీరు తీసి పక్కకు పెట్టండి vinayaka chavithi నాడు. అలా పక్కకు పెడితే ఆ ఇన్వెస్ట్మెంట్ అనేది వృద్ధి పొందుతుంది. అంటే మీరు ఒక మ్యూచువల్ ఫండ్ స్టార్ట్ చేయాలనుకున్నా కూడా vinayaka chavithi చాలా మంచిది. అలాగే మీరు ఒక నెల నెలకి కట్టుకుంటూ వెళ్తాం అనమాట, రికరింగ్ డిపాజిట్స్ అంటారు వాటిని. రికరింగ్ డిపాజిట్ స్టార్ట్ చేయాలన్నా కూడా vinayaka chavithi చాలా మంచిది. అయితే ఈ రెండు స్టార్ట్ చేయాలి అంటే మీకు ఆన్లైన్ లో స్టార్ట్ చేసుకోగలుగుతాము అంటే ఆన్లైన్ లో స్టార్ట్ చేసేసుకోవచ్చు రికరింగ్ డిపాజిట్. లేదు అంటే కనుక మీరు బ్యాంక్ వెళ్ళే అలవాటు ఉంది, మాకు ఇట్లా స్టార్ట్ చేయడము ఇలా చేయడం మాకు రాదండి అని అంటే కనుక ప్రతి నెల రికరింగ్ డిపాజిట్ లో మీరు ఎంత వేయాలనుకుంటున్నారో అంత డబ్బులు మీరు తీసి పక్కకు పెట్టి స్వామివారి దగ్గర పెట్టి, స్వామి మీ డబ్బులు మేము రికరింగ్ డిపాజిట్ స్టార్ట్ చేయాలనుకుంటున్నాం ఈ నెల నుంచి, చక్కగా నెక్స్ట్ మళ్ళీ మీ పుట్టినరోజు వచ్చేదాకా మమ్మల్ని చక్కగా మేము చక్కగా దాచుకునే విధంగా చూడు స్వామి. అలా అయిన తర్వాత నాకు వచ్చిన దాంట్లో ఎంతో కొంత నీకు సమర్పించుకొని ఆ డబ్బుని నేను చక్కగా ఏ అప్పైనా తీర్చుకుంటానో, లేదా బంగారం కొనుక్కుంటానో, లేదా పిల్లలు తీసుకుని ఉంటుందని చెప్పో స్వామికి చక్కగా దండం పెట్టుకోండి, మీకు చక్కగా వృద్ధి చెందుతుంది. అయితే ఎవరైతే షేర్స్ లో డబ్బులు ఇన్వెస్ట్ చేయాలనుకుంటున్నారో వాళ్ళకి వినాయకుడి ఆశీర్వాదం చాలా ఇంపార్టెంట్ అనమాట. మ్యూచువల్ ఫండ్స్ లో కానివ్వండి, ఇలా ఇన్వెస్ట్ చేయాలనుకుంటే చాలా మంచిది. అయితే చాలా మంది నా దగ్గరకు వస్తారు, షేర్స్ లో చాలా పెద్ద అమౌంట్ పోగొట్టుకున్నామండి అని చెప్తూ ఉంటారు, మేము దాచుకున్నదంతా మేము పోగొట్టుకున్నామండి అని చెప్తూ ఉంటారు. అలా ఎప్పుడు కూడా పెద్ద పెద్ద అమౌంట్స్ పెట్టకండి. ఎందుకు అనంటే షేర్స్ వచ్చే వరకల్లా మన ఆలోచనకి అతీతంగా జరుగుతుంటుంది స్టాక్ మార్కెట్. కాబట్టి మన ఆలోచనకి అందనిది ఏదైనా కూడా చాలా తక్కువ మొత్తంలో మనం ఇన్వెస్ట్ చేయాలి అనేది నా భావన. అదే కరెక్ట్ కూడా. ఎందుకు అనంటే సరే ఒక కొంచెం డబ్బు ఏమైనా పోయిందంటే దాన్ని మనము మళ్ళీ దాన్ని తట్టుకోగలగాలి, దాన్ని సంపాదించుకోగలగాలి. కనీసం ఒక సంవత్సరం లోపలైనా ఆ డబ్బును మేము సంపాదించుకోగలుగుతాము అనే మొత్తంలో మాత్రమే మనము ఇన్వెస్ట్ చేయాలన్నమాట. నేను చెప్పాను కదా అని vinayaka chavithi నాడు మీరు దాచుకునే సేవింగ్స్ అంతా కూడా షేర్స్ లో పెట్టడానికి ట్రై చేయకండి, ఎందుకంటే చాలా మంది ఇబ్బంది పడతారు. అసలు షేర్స్ లో ఎక్కువగా ఎందుకు పెద్ద మొత్తాన్ని ఎందుకు మనం ఇన్వెస్ట్ చేయకూడదు అనే దాని మీద ఖచ్చితంగా మనము మాట్లాడుకుందాం. అయితే అలాగే vinayaka chavithi నాడు మనకు ఇంకోటి తెలిసేది ఏంటో చెప్పనా నేను. స్వామివారు, మీరు కథ చదువుతూ ఉంటారు కదా, స్వామివారు సుబ్రహ్మణ్యేశ్వర స్వామి ఎలా అయితే ముందు వెళ్ళిపోవడానికి అనమాట, అంటే వీళ్ళకి గణాధ్యక్షత ఇచ్చేటప్పటికి వీళ్ళిద్దరిలో ఎవరికి ఇవ్వాలి అని కనుక పోటీ వస్తే, ఎవరైతే మొత్తం లోకాలన్నీ కూడా తిరిగి చుట్టుముట్టి ఫస్ట్ చేరుతారో వాళ్ళకి గణాధ్యక్షత ఇవ్వబడుతుంది అని చెప్పి చెప్తారనమాట. చెప్పినప్పుడు కుమారస్వామి వాయు వేగంతో చక్కగా నెమలి వాహనం ఎక్కి వెళ్ళిపోతూ ఉంటారు. అయితే మన వినాయకుడు మాత్రం, విఘ్నేశ్వరుడు మాత్రం తన జ్ఞానాన్ని ఉపయోగించి, తన బుద్ధిని ఉపయోగించి, తల్లిదండ్రుల కంటే వేరే ప్రపంచమే లేదు, వేరే లోకమే లేదు అని చెప్పి ఆ తల్లిదండ్రుల చుట్టూ తిరుగుతారనమాట. ఎక్కడికి వెళ్ళినా కూడా వినాయకుడే ముందు ఆ నదిలో స్నానం చేసేసి, లోకాల్లో ఉన్న నదులన్నీ కూడా ఆ స్నానం చేసేసి రావాలనుకుంటారు.
అక్కడ స్వామికి విఘ్నేశ్వరుడు ఎదురవుతూ ఉంటారు అనమాట ప్రతిసారి కూడా. అంటే అలాగే విఘ్నేశ్వరుడు మన గణాధ్యక్షుడు అయ్యారు. అంటే ఏంటి ఇక్కడ మనకు తెలిసింది, అందరూ ఏమనుకుంటారు, సుబ్రహ్మణ్యేశ్వర స్వామి కంటే కూడా వినాయకుడు చాలా గ్రేట్ కదా అనుకుంటారు. గ్రేటేనేమో కాదని నేను అన్నాను. సుబ్రహ్మణ్యేశ్వర స్వామికి ఉండే గ్రేట్నెస్ సుబ్రహ్మణ్యేశ్వర స్వామికి ఉంటుంది, వినాయకుడి స్వామికి ఉండే గ్రేట్నెస్ వినాయకుడికి ఉంటుంది. ఇక్కడ మనం ఆలోచించాల్సింది, మనకి అర్థం అవ్వాల్సింది ఏంటి అని అంటే, ఎవరి టాలెంట్ వాళ్ళది. ఓకే, ఎవరికి ఏ టాలెంట్ ఉంటే ఆ టాలెంట్తో వాళ్ళని వాళ్ళు నిరూపించుకుంటూ ఉంటారు అన్నమాట. అలా సుబ్రహ్మణ్యేశ్వర స్వామి తారకాసురుని వధించారు, అవునా? ఇక్కడ మన వినాయకుడికి గణాధ్యక్షత రావాలి అంటే ఇక్కడ ఈయన బుద్ధిని ఉపయోగించారు, ఈయన టాలెంట్ ని ఈయన చూపించుకున్నారు. ఎవరి టాలెంట్ వాళ్ళది. అలాగే మన పిల్లల్లో ఎప్పుడు కూడా మనం కాంపిటీషన్, కంపారిజన్ అనేది ఉండకూడదు. హెల్దీ కాంపిటీషన్ అనేది ఉండాలి పిల్లల మధ్యలో. తల్లిదండ్రులు కూడా పెద్దవాడిని సరిగ్గా చూడకుండా చిన్నవాడిని చూడడం ఇలాంటివి మానుకోవాలి. ఓకే, ఏదైనా చూడండి, వాళ్ళు ఆ తమ్ముని చూసి నేర్చుకోవాడు ఎంత ఇంటెలిజెంటో, రేపు పొద్దున వాడే నీకు మార్గదర్శి అవుతాడు, ఇలాంటి మాటలన్నీ కూడా ఇప్పుడు కూడా మనం పిల్లల దగ్గర మాట్లాడకూడదు. ఎవరి టాలెంట్ వాళ్ళది అని చెప్పి మనం గుర్తుపెట్టుకోవాలి. అలాగే ఇంకో విషయం ఏంటి అంటే, మనం కూడా పెద్దవాళ్ళం కూడా వేరే వాళ్ళు ఏదో చేశారు కదా అని చెప్పి దాన్ని కాపీ కొట్టేసి అలానే మనం కూడా చేద్దాం, వాళ్ళు ఇన్వెస్ట్ చేశారు కదా మనం కూడా ఇన్వెస్ట్ చేద్దాం అనుకొని ముందుకు వెళ్ళిపోకూడదు. మన తాహత ఏంటి, మనం ఎంతవరకు చేయగలుగుతాము, అది మనకి కరెక్టా రాంగా, మన ఇంట్లో వాళ్ళతో మనం డిస్కస్ చేస్తే వాళ్ళు ఎలాంటి అభిప్రాయాలు మనకి చెప్పారు, ఇవన్నీ కూడా మనం అర్థం మన పరిగణనలోకి ఉండాలన్నమాట. మనం ఆలోచించాలి వీటన్నిటి గురించి కూడా. అంటే వేరే వాళ్ళు ఏదో చేశారు కదా అని చెప్పి ఆ దారిలో వెళ్ళిపోకూడదు. మనకంటూ ఒక సెపరేట్ దారి అనేది ఉంటుంది, అది ఏంటి అనేది మనం ఆలోచించుకొని మన టాలెంట్ అనుగుణంగా మన ఆలోచనని కూడా మార్చుకోవాలి, మలుచుకోవాలి, అదే మనం పాటించాలి అని కూడా మనకి చెప్తుంది అనమాట. అలాగే పెద్ద చెవులు ఉంటాయి చూసారా వినాయకుడికి, ఎవ్వరు ఏం చెప్పినా వింటాడు స్వామి, ఏ కష్టాన్నైనా కూడా తొలగించగలుగుతాడు మన వినాయకుడు అనమాట. కాబట్టి అందరూ కూడా చక్కగా వినాయకుడికి చక్కగా పూజ చేసుకోండి. అలాగే శనివారం నాడు వచ్చింది ఈసారి vinayaka chavithi, కాబట్టి కేతువుకి సంబంధించింది అనమాట. న్యూమరాలజీ ప్రకారంగా సాటర్డే కేతువుకి సంబంధించిందిగా చెప్తారు. కాబట్టి తప్పకుండా పూజించండి. సాటర్డే రోజు మీరు వినాయకుడిని పూజించారు అంటే కేతువుకి చాలా ఇష్టం పూజ చేసుకోవడం. ఓకే, హంగులు ఆర్భాటాలు ఇవన్నీ కాదు, మనసు ఎంత సమర్పించాం స్వామికి, ఆయన పాదాల చెంతే మన మనసు ఉందా లేదా అనేది చాలా ఇంపార్టెంట్. కాబట్టి స్వామివారికి మీకు ఇంకోటి కూడా రెమెడీ చెప్తాను. ఇన్వెస్ట్మెంట్ చేయండి ఒకటి. స్వామి మాకు ఇది కావాలి, తప్పకుండా మీకు స్వగృహం కావాలనుకుంటున్నారా, లేకపోతే మీ అప్పు తీర్పోవాలనుకుంటున్నారా, ఫైనాన్షియల్గా మీరు ఎదగాలనుకుంటున్నారా, మీకు ప్రమోషన్ కావాలనుకుంటున్నారా, జాబ్ కావాలనుకుంటున్నారా, వివాహం కావాలనుకుంటున్నారా, పిల్లలు పుట్టాలనుకుంటున్నారా, మీకు ఏదైతే కావాలో, ఏ కోరిక అయితే మీకుందో అది చక్కగా పేపర్ మీద రాసి, ఈ కోరిక తీరిపోయినందుకు నాకు చాలా సంతోషంగా ఉంది, ధన్యవాదాలు, కృతజ్ఞతలు, gratitude to the universe, Bappa magic begin now అని చెప్పి రాసి స్వామి వారి దగ్గర పాదాల చెంత ఆ పేపర్ని ఉంచేసి మీరు చక్కగా పూజ కానిచ్చేసేయండి. స్వామివారిని ఎలా అయితే నిమజ్జనం చేస్తారో మీ కోరికను కూడా ఆయనతో పాటే పంపించి నిమజ్జనం చేసేసేయండి. తప్పకుండా మీ కోరిక నెక్స్ట్ ఇయర్ లోపల తీరుతుంది. మీ ఇన్వెస్ట్మెంట్స్ ఒకటి, అలాగే మీరు చేయాలనుకున్నది కోరిక ఏదైతే ఉంటుందో అది తప్పకుండా రాసి మీరు స్వామివారి దగ్గర పెట్టండి. తప్పకుండా మీ కోరిక తీరాలి అని చెప్పి నేను కోరుకుంటున్నాను. మీకు అందరికీ కూడా vinayaka chavithi శుభాకాంక్షలు. ఉంటాను, మీ sravanthi.